ఓర్పు. కొద్ది గంటలు వేచియుంటే జీవితకాలం నిరీక్షించినట్లు అనిపిస్తుంది చాలామందికి. ఒక కొత్త శిశువుని చూడాలంటే 9 నెలలు ఆగాలి. కొన్ని రకాల కాయల కోసం ఆ చెట్లను పెంచి వృద్ధి చేసి కాపుదశ రప్పించడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. అవధుల్లేని ఓర్పుతో ఎన్నో పనులు సాధ్యమవుతాయి. ఓర్పులేని మనిషి మనిషే కాడు. అజ్ఞానం వల్ల సహనం కోల్పోయి తన స్థితిని మరింతగా దిగజార్చుకుంటాడు మనిషి. అందరూ పారిపోయే చోట ధీరుడు నిలబడతాడు. అతడి జెండా ఓర్పు. సహనంతో ఉండగలిగితే అన్న పనులు ఒకటొకటిగా సానుకూలమవుతాయి. రాత్రి చీకటిలో గడిపితేనే సూర్యోదయం చూడగలం. మనసులో ఆలోచనలు లేస్తాయి. ఉన్నచోటన ఉండనివ్వవు. రాయిలాంటి స్థిరమైన మనిషిని కదపాలని చూస్తాయి. కదలకూడదు. సహనమే మనిషిని ఋషిని చేస్తుంది. సహనం కలిగిన వాణ్ణి చూసి ఎంతటివారైనా భయపడతారు. సహనం మనిషిని చరిత్రలో నిలబెడుతుంది. సహనమే సత్యాన్ని చూపిస్తుంది. సహనం లేని వ్యక్తి నాయకత్వం వహించలేడు. సహనం లేని వ్యక్తి నాయకుణ్ణి అనుసరించలేడు. సహనం లేని వ్యక్తి కలిసి జీవించలేడు. సహనం లేని వ్యక్తి ప్రకృతికి అనుకూలంగా బ్రతకలేడు. ఎదురుచూసి ఎదురుచూసి సంవత్సరాలు గడిచిపోయాయి. ఓర్పు మహావృక్షమైంది. కారడవిలో సహనమే ధైర్యంగా శబరి ఎదురుచూసింది. ఆమె నిరీక్షణ ఫలించింది. శ్రీరాముడొచ్చాడు. జన్మజన్మల ఓర్పు విజయ శిఖరం చేరుకుంది. ఎదురుచూసేవాళ్లను నిరాశపరచడు భగవంతుడు. పడవ నడిపే గుహుణ్ణి, రాయిగా పడి ఉన్న అహల్యను అనుగ్రహించాడు. తపస్సుకే తమ జీవితాలను అంకితం చేసిన మహారుషుల కోసమే శ్రీరాముడు భూమిమీద అవతరించాడు. మేఘజలం తప్ప మరే నీటినీ తాగని చాతక పక్షి కారుమబ్బు కోసం ఎదురుచూస్తుంది. కోకిల రాకకోసం వసంతం వేచి ఉంటుంది. ఓర్పు మనకు హృదయానందాన్ని కలిగిస్తుంది. ప్రయోగశాలల్లో శాస్త్రవేత్తల జీవితాలు గడిచిపోతాయి. వారి సహనం, అంకితభావమే మానవాళికి ఎన్నో శుభాలను చేకూరుస్తుంది. చుట్టూ పుట్టలు ఏర్పడి తపస్సులో సుదీర్ఘకాలం నిమగ్నమైన సాధారణ నరుడు వాల్మీకిగా అవతరించాడు. మహాకావ్యాన్ని లోకానికి అందించాడు. అన్ని సుగుణాలు ఉండి సహనం ఒక్కటే లేకుంటే లాభం లేదు. ప్రతిభా పాటవాలు తక్కువైనా ఓర్పుతో నేర్పుతో ప్రవర్తించే వ్యక్తికి తిరుగుండదు. సరైన సాంగత్యంలో నిజమైన ఓర్పు బయటపడుతుంది. నిండు సభలో శ్రీకృష్ణుణ్ణి నానా దుర్భాషలాడాడు శిశుపాలుడు. విన్నవాళ్ల రక్తం మరిగిపోయినా శ్రీకృష్ణుడు తరగని చిరునవ్వుతో ఓర్చుకున్నాడు. అంతిమంగా ఏం జరిగిందో తెలిసిందే.
ఎదుగుతున్న కొద్దీ ఒదిగే గుణం ఓర్పుగా ఉంటే వస్తుంది. ఒక చిన్న మొక్క వందల ఏళ్లు ఎదిగి చరిత్రకు సాక్ష్యంగా నిలిచే వృక్షంగా మారుతుంది. ఓర్పు చరిత్రను తిరగరాస్తుంది. ధర్మరాజులాంటి మనిషి అంటారు, దుర్యోధనుడిలాంటి మనిషి అనరు. ఓపిక వహించు, అన్నీ సర్దుకుంటాయి అని మన పెద్దలు ఎన్నోసార్లు చెబుతుంటారు. ఓపిగ్గా మనం నిరీక్షించలేకపోవడానికి కారణం ప్రకృతి పనిచేసే విధానం, అది మనమీద చూపించే ప్రభావం. చంచల స్వభావం కలిగిన మనస్సు మన బతుకును నడిపించడం, మనకు తెలియకుండానే దానికి వశమైపోయి మనం ఓడిపోతుంటాం. గెలవాలంటే ఓర్పు పావాలి. సహనంలేని ఏ వీరుడూ చరిత్రలో గెలిచిన దాఖలాలు లేవు. ఓర్పులేని ఏ సాధకుడూ సత్యానుభూతి పొందిన సన్నివేశాలూ లేవు.